అమ్మా, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ చూస్తున్నాను.
నిన్నటి ఎపిసోడ్ ఎలా అనిపించింది? కోడిగుడ్డు టాస్క్ అంతా.
బాగానే ఆ- అంటే అగ్రెసివ్ గా ఆడుతున్నారు. ఆ, రెండు క్లాన్స్ లో అభయ్ నవీన్ క్లాన్ గివ్ అప్ ఇచ్చేసింది.
ఆ,
పాపం ఆయన ఇంకా ఆయన వల్ల అవ్వలేదు ఆ గొడవలు, ఆ ఫైట్లు, అందుకని గివ్ అప్ ఇచ్చేసాడు.
ఆ, ఆ.
ఓకే, చూద్దాం.
నిన్నటి గేమ్లో yashmi gowda ఎలా ఆడిందమ్మా? అంటే కొంచెం ఫైర్గా ఆడారు కదా.
యష్మి అంటే మనం ఫస్ట్ వీక్ లో చూసినంత ఫైర్ అయితే నాకు ఈ వీక్ లో కనిపించలేదు. ఎందుకంటే ఇంతకు ముందు తన క్లాన్ లో ఎవరెవరైతే ఉన్నారో పృథ్వీ, సోనియా, అంటే వీళ్ళంతా ఒక టైప్ ఆఫ్ క్యారెక్టర్స్, బాగా అగ్రెసివ్ గా ఆడేవాళ్ళు. బట్ ఈసారి అభయ్ నవీన్ టీమ్ లో అగ్రెసివ్ గా ఆడేవాళ్ళు ప్రేరణ, ఇంకా తన పేరేంటి, ఆ, యష్మి, వీళ్ళిద్దరే కొంచెం అరుస్తున్నారు, అగ్రెసివ్ గా ఆడుతున్నారు తప్పితే ఈసారి లాస్ట్ వీక్ ఉన్నంత అయితే ఏం లేదు, అంత ఫైర్ లేదు.
యష్మిక గౌడ ఏం లేదు. మణి మణికంఠ ఎలా ఆడుతున్నాడమ్మా?
మణికంఠనా పాపం చాలా ట్రై చేస్తున్నాడు, కానీ ఆయన పర్సనాలిటీ వల్ల ఎక్కువ ఆడలేకపోతున్నాడు.
అవ్వలేక. ప్రేరణ ఎలా ఆడు
అంటే అమ్మాయిలకు బాగా ముద్దులు పెడుతుండు కదా అక్క.
ఉమ్, ఉమ్. అది ఆయన పర్సనల్ ఒపీనియన్, నేనేం చేస్తాను. యా.
ప్రేరణ ఎలా ఆడుతుందమ్మా?
ప్రేరణనా ఓకే, అగ్రెసివ్ గా ఆడుతుంది, కానీ తన నోటికి ఎంత మాట వస్తే అంత మాట అవతల వాళ్ళ మీద కొన్ని స్టేట్మెంట్స్ వదిలేస్తుంది, అది నాకు నచ్చలేదు.
ఆ, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
ఉమ్. విష్ణుప్రియ యా గుడ్, బాగా ఆడుతుంది.
ఉంటారా టాప్ ఫైవ్లో ఉంటారా?
టాప్ ఫైవ్ లో ఉంటది విష్ణు.
నిన్న కొంచెం కన్నింగ్ గేమ్ ఆడారు కదా, అంటే
ఉమ్.
కావాలని సీన్ క్రియేట్ చేసినట్టు ఉంది కదా ఇంతకి.
గేమ్ టాస్క్.
ఎవరు ఎవరు
విష్ణుప్రియ
విష్ణుప్రియ కిచెన్ దగ్గర,
దోశ.
కిచెన్ దగ్గర, దోశ దగ్గర.
దోశ దగ్గర.
ఆ ఓకే, అవును అనిపించింది నాకు కూడా. ఉమ్.
ఆ, మళ్ళీ నైట్ కూడా
అంటే ముందు నుంచే వాళ్ళకి ఆ ఒకరికొకరు మంచి వైబ్ లేదు కాబట్టి అది త- దా- ఆ విషయాన్ని హైలైట్ చేసి చూసింది అని అనిపించింది.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడమ్మా?
నిఖిల ఓకే, కొంచెం సోనియా మాయ నుంచి బయటపడ్డాడు అని అనిపిస్తుంది.
ఆ,
యా, పర్వాలేదు, బాగానే ఆడుతున్నాడు.
పృథ్వీ ఎలా ఆడుతున్నాడు? పృథ్వీ
పృథ్వీ కంప్లీట్ గా సోనియా మాయలో ఉండిపోయాడు. అసలు నిన్న ఆ సోనియా హగ్ చేసేసుకొని పృథ్వీ వద్దు కంట్రోల్, పృథ్వీ వద్దు కంట్రోల్ అంటే అక్కడ అంతా ఏం ఏం జరుగుతుందో నాకు అర్థం అవ్వట్లేదు.
ఆ ముద్దు పెట్టడాలు, ఇంకొకటి కొట్టడాలు, ప్రేరణను కొట్టేసిండు కదా, మరి ఎలా అనిపించింది మీకు?
ఉమ్, ఉమ్.
అలా కొట్టచ్చా మరి బిగ్ బాస్ హౌస్ లో ఫిజికల్ గా?
అంటే బ- బాగా అగ్రెసివ్ గా ఆడుతున్నారు. ఆ, ఎవ్వ ఒకళ్ళ మాట ఒకళ్ళు వినట్లేదు. సంచాలకు ఉన్నాడా లేదా అర్థం అవ్వట్లేదు. సంచాలకు మాట ఎవరు వినట్లేదు.
నబీల్ ఎలా ఆడు
ఆ అగ్రెషన్ లో అట్లా అయిపోయింది కానీ బట్ వాంటెడ్లీ అయితే కాదు అది.
నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్ అఫ్రీది
నా నబిలా యా పర్వాలేదు, బాగానే ఆడుతున్నాడు.
ఏ పక్క చెప్పు చేతిరా
బాగా ఉంటాడమ్మా? టాప్ ఫైవ్లో ఉంటాడా?
టాప్ ఫైవ్ లో యా నబిల్ కూడా ఉం- ఉంటాడు.
చేతి అబ్బా, కిందికెళ్ళి పెట్టు, అలా పెట్టు.
ఉమ్.
నిన్న మరీ టాస్క్ ఎక్కువ అయిపోయింది. Prithvi raj మరీ ఆ లేడీస్ మీద కొంచెం ఎక్కువ బిహేవ్ చేశాడు.
ఆ, చాలా ఎక్కువ రియాక్ట్ అయ్యాడు. అవును, అంటే అమ్మాయిలు అబ్బాయిలు అన్న తేడా లేకుండా అన్న- అంటే నార్మల్ గా ఫస్ట్ నుంచి మనం పృథ్వీని చూస్తున్నాం కదా, టాస్క్ అనగానే చాలా అగ్రెసివ్ అయిపోతున్నాడు, చాలా అగ్రెసివ్.
ఉమ్.
అమ్మాయా అబ్బాయా, ఎక్కడ పట్టుకుంటున్నావు, ఎక్కడ విసిరేస్తున్నావు అలాంటివి ఏమి లేదు, చాలా అగ్రెసివ్ గా ఆడుతున్నాడు ఫస్ట్ నుంచి పృథ్వీ అంతే.
మరి నిఖిల్ వచ్చేసి మన నిఖిల్ వచ్చేసి మణికంఠని ఇట్లా ఇసిరి కింద పడేసిండు కదా, సో మెడికల్ రూమ్ తీసుకెళ్లారు.
ఉమ్, అవును.
సో అలా ఇసిరేయడం కరెక్ట్ అనుకుంటున్నారా మరి నిఖిల్?
అది టాస్క్ లో అట్లా జరిగిపోయింది, అంటే వాంటెడ్లీ అయితే కాక.
అంటే తిరిగి వచ్చి ఆయన పలకరింగా పలకరియలే కదా, అట్లా ఇసిరేయడము, ఆ పాపం కింద పడ్డాడు బక్కోడు బక్క
ఉమ్. అవును అవును బట్ ఈ విషయంలో నాకు ప్రేరణ నచ్చింది. ఎందుకంటే తన మీద అప్పటి వరకు ప్రేరణ ప్రేరణ ప్రేరణకి చాలా కోపం ఉండే మణికంఠ మీద.
ఉమ్, ఉమ్.
పాపం అట్లా పడిపోయాక పాపం వెళ్ళి తన్ని పట్టుకొని మెడికల్ రూమ్ కి పంపించి మళ్ళీ వచ్చాక తన్ని టేక్ కేర్ తీసుకుంది. అప్పటి వరకు తన మీద చాలా కోపం ఉండే తనకి. ప్రతి నామినేషన్ లో ప్రతి నామినేషన్ లో నిన్ను నామినేట్ చేస్తాను అని చెప్పి
యష్మి యష్మి యష్మి
యష్మి Yashmi
చెప్పింది Yashmi.
ఆ.
Yeah so yeah
Yashmi game ఎలా అనిపించింది నిన్న? అంటే మరి రక్తం వచ్చేలాగా.
లాస్ట్ వీక్ లో ఉన్నంత అగ్రి అగ్రెషన్ అయితే లేదు, కానీ ఇప్పుడు ఓకే పర్వాలేదు, ఆ, ఆడుతుంది. ఆ, తన పాయింట్ ఉన్నప్పుడు తను ఫైట్ చేస్తుందని అనిపించింది.
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారమ్మా ఈసారి?
విష్ణుప్రియ, నబిల్, లా- నిఖిల్, ఇంకా సీత,
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. యష్మి ఉండదా?
యష్మి కష్టం.
ఉమ్.
ఉమ్, ప్రేరణ ప్రేరణ నాకెందుకు ఈ వీక్ వెళ్ళిపోద్ది అనిపిస్తుంది.
ప్రేరణ.
పాపం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఎవరికో బాగాలేదంట కదా, మేబీ ఇప్పుడున్న నామినేషన్స్ లో ప్రేరణను పంపించేస్తారేమో అని అనుకుంటున్నాను నేను.
ఆ, చనిపోయారు. ఒకవేళ ఎలిమినేట్ అవ్వాలి అనుకుంటే మీరు అనుకుంటే ఎవరిని ఎలిమినేట్ చేస్తారు? అంటే బాగా
ప్రేరణనే అవ్వాలనుకుంటున్నా, ఎందుకంటే ప్రేరణ నిన్న విష్ణుప్రియ మీద చాలా పెద్ద స్టేట్మెంట్ పాస్ చేసింది.
ఏమని?
ఏ పోవే క్యారెక్టర్ లెస్ అని చెప్పాను అది చాలా పెద్ద స్టేట్మెంట్.
అంటే దానికి ముందు ఉమ్మింది కదా తను, విష్ణుప్రియ తన మీద ప్రేరణ మీద ఊసేసింది.
ఎందుకంటే
సో దానికి రియాక్ట్ అయ్యడమే అనుకోవచ్చు కదా.
ఆ, ఉమ్మిందా? సారీ అది నేను చూడలేదు, అది- అది నాకు తెలీదు.
లైవ్లో వచ్చింది లేండి.
ఓకే, అది అది నేను చూడలేదు, ఉమ్మిన సంగతి నాకు తెలీదు.
ఉమ్, ఉమ్,
బట్ ఒక క్యారెక్టర్ లెస్ అనేది అది చాలా పెద్దవాడు, ఎందుకంటే షోని అంతమంది చూస్తారు, అట్లా అనడం కరెక్ట్ కాదు అని అనిపించింది నాకు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.